రీసెంట్గా చిరంజీవితో పాటు కొంతమంది యాక్టర్స్ కోసం ప్రసాద్ ల్యాబ్స్లో హనుమాన్ సినిమా ప్రివ్యూ షోని వేశారు. అయితే ఈ సినిమాను చూసిన చాలామంది సెలబ్రిటీస్ సినిమా మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. చాలా తక్కువ బడ్జెట్లోనే ప్రశాంత్ వర్మ చాలా ఉత్తమమైన సినిమా తీశారంటూ ఆయన్ని పొగిడేస్తున్నారు. అలాగే తేజ సజ్జా కూడా తనదైన రీతిలో యాక్ట్ చేశారంటూ అతన్ని కూడా మెచ్చుకుంటున్నారు. ఇక ఈ సినిమా క్లైమాక్స్ ఎపిసోడ్లో హనుమాన్ చేసే విన్యాసాలు సినిమాకి హైలైట్గా నిలుస్తాయంట. ఇక ఈ సినిమా హిట్టా ఫ్లాపా అనేది తెలియాలంటే జనవరి పన్నెండు వరకు ఆగాల్సిందే. అయితే ఈ సినిమా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి హాజరైన చిరంజీవి మూవీ యూనిట్ మొత్తాన్ని బ్లెస్ చేశారు. ఇక అందులో భాగంగానే ఈ సినిమాని నైజాంలో మైత్రి మూవీ మేకర్స్ వారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. హనుమాన్ సినిమా ఈ మంత్ పన్నెండున ఆడియన్స్ ముందుకు వస్తుంది. ఇక అదే రోజున మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న గుంటూరు కారం సినిమా కూడా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా మీద కూడా ఆడియన్స్లో మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఇక ఈ సినిమాను నైజాంలో దిల్ రాజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. కాబట్టి దిల్ రాజు హైదరాబాద్లో సింగిల్ స్క్రీన్స్ తొంభై ఆరు ఉంటే అందులో గుంటూరు కారం సినిమా కోసం ఏకంగా తొంభై థియేటర్లు కేటాయించి కేవలం ఆరు థియేటర్లు మాత్రమే హనుమాన్ సినిమా కోసం కేటాయించారు. ఇక దీనివల్ల దిల్ రాజు మీద చాలా వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఎంత పెద్ద సినిమా అయినా సరే తొంభై థియేటర్లు తీసుకొని చిన్న సినిమాగా వస్తున్న హనుమాన్కి కేవలం ఆరు థియేటర్లు మాత్రమే ఇవ్వడం అనేది కరెక్ట్ పద్ధతి కాదంటూ కొందరు సినీ ప్రముఖులు సైతం వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. అయితే హనుమాన్ సినిమాకి ఫస్ట్ డే నుంచి కూడా అన్యాయం జరుగుతుందని ఆ సినిమా ప్రొడ్యూసర్ అయిన నిరంజన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి అదే విషయాన్ని చెప్పారు. ఈ సినిమాని కావాలని తొక్కిస్తున్నారంటూ ఆయన మాట్లాడుతూ, మా సినిమాకి కేవలం ఆరు థియేటర్లు ఇచ్చినప్పటికీ పర్లేదు, ఎందుకంటే హనుమాన్ సినిమాలో కంటెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఈ సినిమా తప్పకుండా సంక్రాంతి రేసులో మంచి విజయం సాధిస్తుందనే నమ్మకం మాకుంది, కాబట్టి మేము సంక్రాంతికి ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నామంటూ అతను చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఇక ఈ సినిమా కోసం Bollywood లో పన్నెండు వందల థియేటర్లను కేటాయించినట్లుగా కూడా తెలియజేశారు. ఇక మా సినిమాను పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వస్తే Bollywood నుంచి వచ్చిన పన్నెండు వందల థియేటర్లను మిస్ అయిపోతాం, కాబట్టి ఈ నెల పన్నెండున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని రిలీజ్ చేయడానికి ఫిక్స్ అయ్యాము అంటూ ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి తెలియజేశాడు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.